Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా కొండాపురం మండలంలోని దత్తాపురం ప్రాథమిక పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు శనివారం ఎంఈఓ ఓబులేసు, ఎంఈఓ రామయ్యకు కొండాపురం ఎంఈఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలు పద్మావతిని ఎర్రగుంట్ల జెడ్పీహెచ్కు బదిలీ చేశారని వాపోయారు. ఆమె పిల్లలకు బాగా చదువు చెప్పేవారని, తిరిగి ఇక్కడికే బదిలీ చేయాలని అధికారులను కోరారు. లేకుంటే మా పిల్లలను స్కూలుకు పంపమని తెలిపారు.
లో భాగంగా సర్ప్లస్ కనుక దత్తాపురము బీసీలో నాలుగు పోస్టులలో ఒక పోస్ట్ సర్ప్లస్. ఆ పోస్ట్ ఆ పోస్టులో రెండు ఆల్రెడీ డిజేబుల్డ్ కనుక ఈమె దాంట్లోకి వచ్చింది కనుక ఈమెను ఎలిజిబిలిటీ మెథడాలజీ ఉంటే బాయ్స్ హై స్కూల్ ఎర్రగుంట్లకు ఆప్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది డివైఓ గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు ఆమె ప్లేస్లోకి ఎర్రగుడి నుండి కళావతి అనే టీచర్ను మెయిన్ స్కూల్కు వేయడం. ఆమె ప్లేస్ కాదు, పక్కనుండే మెయిన్ స్కూల్, నీడీ స్కూల్.
పక్కన నీడీ స్కూల్.
మేడం ఏమంటుంది సార్?
మీరు చెప్పమ్మా నీ అభిప్రాయం.
సార్, నన్ను నేను హై స్కూల్లో చేయడానికి ఇప్పుడు విముఖత చూపిస్తున్నాను. కాబట్టి నన్ను పక్కన ఉండే మెయిన్ స్కూల్లోకి నన్ను వేయాలని కోరుతాను.
అంటే
మీరు
సార్, నా పేరు అరుణాథ్ సార్.
ఒక్క నిమిషం చెప్పండి, మేము పోవాలి.
మేడంని ఇక్కడికి బీసీ స్కూల్ నుండి మెయిన్ స్కూల్కి మార్చవలసిందిగా కోరుతున్నాము. టీచరు బాగా ఉద్దేశంతో మా బీసీ స్కూల్ నుండి మా మెయిన్ స్కూల్కి వేయవలసిందిగా పోస్టును కోరుతున్నాము. అది సపోర్ట్ చేయాల్సింది
మేము సేవలు మంచిగా ఉన్నాయి కాబట్టి మేము మరి మా పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ తిరిగి వేస్తామని చెప్పారు.
మా పిల్ల.
ఒక్క నిమిషం చెప్తా. అట్లనే.